Long live, long live. B S N L long live. Long live, long live. B S N L long live. Long live, long live. B S N L long live. Long live, long live. Long live B S N L. Long live, long live.
భారత ప్రభుత్వ రంగ సంస్థ అయిన BSNL ఈరోజు మన వరంగల్లో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దానికోసం కవరేజ్ వచ్చిన కవరేజ్ కోసం వచ్చిన జై స్వరాజ టీం వారికి ప్రత్యేకంగా అభినందనలు. మొట్టమొదటి మన జిఎం ఆఫీస్ నుంచి ఇక్కడ వరకు మొదటి నుంచి కూడా వారు ఒక ప్రభుత్వ రంగ సంస్థల్ని ఒక దేశంలో ఎట్లా ఎంకరేజ్ చేయాలనే దాని మీద మీడియా కవరేజ్ చాలా అవసరం ఉన్నది. దానికోసం వచ్చిన జై స్వరాజ టీం వారికి స్పెషల్గా ధన్యవాదాలు. మరియు మిగతా మిత్ర మీడియా మిత్రులకు కూడా స్పెషల్గా ధన్యవాదాలు BSNL తరపు నుంచి. ఈరోజు BSNL అనేది ఒక కస్టమర్ల దృష్టిలో ఒక జూన్ వరకు ఎలా ఉండేదంటే BSNL అనేది ఒక పొజిషన్లో ఉన్నదా, సర్వీస్ కస్టమర్ సర్వీస్ ఇవ్వడానికి ఒక పొజిషన్లో ఉండే. అటువంటి BSNL ని జూలై నుంచి ప్రజల ఆదరణ ఎలాగైపోయిందంటే అసలు మేము ఊహించని రీతి విధంగా కస్టమర్స్ కి ఒక రకం ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే, ప్రైవేట్ నెట్వర్క్స్ ఏ విధంగా మనకు పబ్లిక్ తక్కువ ధరలో చౌక చౌక ధరలో ఒక సర్వీసెస్ ని అలవాటు చేసి దాన్ని మొత్తం ముగిపోయిన తర్వాత వాళ్ళు రేట్లు ఎలా పెంచుతారన్న విషయం మేము అవేర్నెస్ అనేది కంటిన్యూగా ఐదు ఆరు సంవత్సరాలు తీసుకుంటూనే వస్తున్నాము. కాకపోతే జనాలకి ఎందుకంటే అంటే పబ్లిక్ అంత ఈజీగా అర్థం కాదు. ఇప్పుడు సెకండ్ టైం టారిఫ్ పెంచడం జరిగింది లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ లో. ఈసారి పెంచిన టారిఫ్ అనేది సామాన్య ప్రజలు, స్పెషల్ గా గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు మోయలేని విధంగా తయారైంది. ఒక ఒక రకంగా చూస్తే ఏంటంటే ఇంటర్నెట్ అనేది ప్రతి ఒక్క పౌరునికి అదొక అత్యవసర, అదొక మేజర్ మేజర్ ఒక అత్యవసర పరిస్థితిగా అయిపోయింది. కాకపోతే అదే ఇంటర్నెట్ ని మనము వినియోగించుకునే పరిస్థితులు లేని పరిస్థితిగా ప్రైవేట్ ఆపరేటర్ తయారు చేశారు. దీనికి BSNL అనేది ఒక ఒక విధంగా ప్రైవేట్ ప్రైవేట్ ఆపరేటర్ రేట్లు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పెంచినప్పటికీ BSNL అదే రేట్లను కొనసాగిస్తూ అదే రకమైన కాంపిటీషన్, అంటే BSNL అనేది మన తొందరలోనే ఆగస్టు పదిహేనుకి మనము BSNL అనేది పాన్ ఇండియా బేస్ ఇండియా మొత్తం మీద ఫోర్ జీ లాంచ్ అయిపోతుంది. మిగతా ఒక తర్వాత ఒక ఆరు నుంచి సంవత్సరం లోపల ఫైవ్ జీ కూడా అప్గ్రేడ్ చేయబడుతుంది. ఈ అంతా ఫోర్ జీ టెక్నాలజీ కూడా మన బిఎస్ మన మన ఇండియన్ టెక్నాలజీ, మన ఇండియన్ మన ఇండియన్ వాళ్ళు సొంతగా తయారు చేసే టెక్నాలజీని మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మన ప్రధానమంత్రి మోడీ గారు ఏంది కదా అంటే వాళ్ళు మోడీ గారు మన మనం అనేది మన మన four G and five G network ని మన టెక్నాలజీ, మన ఇండియన్ తయారు చేసిన టెక్నాలజీ మాత్రమే వాడాలని చెప్పి గత మూడు నుంచి నాలుగు సంవత్సరాల మధ్యలో టీసీఎస్ ఆధ్వర్యంలో, టీసీఎస్ సీడాట్ ఆధ్వర్యంలో ఒక కొత్త టెక్నాలజీని తయారు చేయడం జరిగింది. ఆ టెక్నాలజీని మనము BSNL మనం ఆగస్టు ఫిఫ్టీన్త్ లాంచ్ చేయబోతున్నాము. దగ్గర దగ్గర లక్ష టవర్ల వరకు మనము గత వచ్చే ఒక ఆరు నెలల్లో ప్లాన్ చేస్తున్నాము. ప్రతి ఒక్క పౌరునికి పట్టణం నుంచి మొదలు పెడితే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి కూడా మంచి క్వాలిటీ ఆఫ్ సర్వీస్, మంచి ఫోర్ జీ అండ్ ఫ్యూచర్లో ఫైవ్ జీ సర్వీసెస్ కూడా అందించే విధంగా BSNL ప్రయత్నం చేస్తుంది. దానికి కస్టమర్ సపోర్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కావాలి. మేము ఈ నెలలో వచ్చే ప్రజల నుంచి ఆదరణ దగ్గర దగ్గర మా వరంగల్ విషయానికి వస్తుంది కదా అంటే దగ్గర దగ్గర పది రెట్లు, పది నుంచి పదిహేను రెట్లు పెరిగింది కస్టమర్ సర్వీస్ అనేది. ఎంఎన్పి నుంచి వచ్చిన కస్టమర్లు అనేవి ఇంతకుముందు మనం దగ్గర దగ్గర రోజుకు వంద వంద ఎనభై నుంచి వంద సిమ్లు యాక్టివేట్ చేసే వాళ్ళము. ఇప్పుడు దగ్గర దగ్గర డైలీ పదిహేను వంద సిమ్లు యాక్టివేట్ చేస్తున్నాము. అంటే దగ్గర దగ్గర పదిహేను రెట్లు పెరిగింది మనకు. దానికి దానికి అనుగుణంగానే మా రిటైలర్ పాయింట్స్ కానీ పీఓఎస్లు కానీ పెంచడం జరిగింది.
దాన్ని కూడా మేము మేము ఇచ్చే సర్వీస్ కూడా ఆల్మోస్ట్ కస్టమర్స్ కి అది కొత్త కొత్త సిమ్లు అన్ని కూడా టూ ఫార్టీ నైన్ రూపీస్ కూడా చాలా తక్కువ రేట్లలో, అంత టూ ఫార్టీ నైన్ కాకుండా కూడా మేము ఇచ్చే BSNL ప్యాకెట్లలో తక్కువ రేటు కూడా సామాన్య పౌరునికి అంది అందు- అందుకునేలా ఇస్తున్నాము. దయచేసి కస్టమర్లు అందరూ దీన్ని గమనించి మన ప్రభుత్వ రంగ సంస్థ అయిన BSNL ని ఆదరించడం వల్ల మనమే ఇంకా ఇట్లాంటి మనకి ఏదైతే ప్రైవేట్ నుంచి కాంపిటీషన్ వచ్చినా, మనకి రేట్ హైక్ వచ్చినా కానీ మన BSNL ని మనం కాపాడుకుంటే మనల్ని మనం కాపాడుకున్నట్టు ఉంటుంది. అందుకని మేము ఇది- ఈ- ఈ జై స్వరాజ్య టీం వల్ల టీవీ ద్వారా అందరికీ మేము వేడుకునేది ఏంది కదా అంటే, దయచేసి ప్రజలు గమనించాలి, మన ప్రభుత్వ రంగ సంస్థలు అనేది ప్రభుత్వ రంగ సంస్థ అయిన BSNL మనకి ఎందుకు అవసరము అనే విషయాన్ని గమనించి దయచేసి BSNL ని ఆదరించి తద్వారా మీరు కూడా మంచి లబ్ధి పొందాలని కోరుకుంటున్నాము. జై BSNL, జై భారత్, జై భారత్, జై.
ఈరోజు B S N L Warangal office of G M D D మిగతా అంతా మొత్తం వరంగల్ డిస్ట్రిక్ట్ స్టాఫ్ అంతా కూడా ఏ, దీంట్లో there- ఆ, బైక్ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. దీని ఉద్దేశం ఏంటంటే బిఎస్ఎన్ BSNL సర్వీసెస్ ను ప్రమోట్ చేయడం. మీ- ఈ- ఈ- ఈ మధ్య కాలంలో అందరికీ తెలిసిన విషయమే, ప్రైవేట్ కంపెనీస్ అన్ని ఏ విధంగా ఆ, మనం దగా చేస్తున్నాయో, కస్టమర్లు అందరినీ ఏ విధంగా ఆ, కపట ప్లాన్లతోటి కపటంగా మోసం, వాళ్ళు ఎట్లా మోసం చేస్తున్నారో మనందరికీ తెలుసు. మొదలు ఫ్రీ సిమ్లను ఇచ్చి, ఫ్రీ ప్లాన్స్ అని వాళ్ళని మభ్యపెట్టి, ఇప్పుడు స- అకస్మాత్తుగా ఇష్టం వచ్చినట్టుగా డబల్ డబల్ పెంచేసి, ప్లాన్లను ఇష్ట వాటి రెంట్స్ పెంచేసి, యూసేజ్ తగ్గించి, ఈ విధంగా అందరినీ కస్టమర్లందరినీ దగా చేస్తున్న ఇటువంటి స- ఇటువంటి సమయంలో ప్రభుత్వ సంస్థ అయిన BSNL, మన BSNL కస్టమర్స్ కోసము ఎంతో మంచి మంచి ప్లాన్స్ తీసుకొస్తుంది. చాలా తక్కువ ధరకు ఆ, అన్ని అన్ని రకాల కస్టమర్స్ కు, అందరు కస్టమర్స్ కు, అన్ని విధాలైన కస్టమర్స్ కు ఉపయోగపడే విధంగా డిఫరెంట్ రేంజెస్ లో డిఫరెంట్ ఆప్షన్స్ లో ప్లాన్స్ ఉంటున్నాయి. అందరు కస్టమర్స్ అందరికీ ఎంతో ఉపయోగకరమైన ప్లాన్స్ తీసుకొచ్చింది తీసుకొస్తుంది. గ్రామీణ గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా BSNL అనేది ఈ మనకు BSNL యాక్సెస్ ఉంటుంది. ప్రజలందరికీ ఎక్కడ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎంత రిమోట్ ప్లేసెస్ వెళ్ళినా కూడా BSNL యాక్సెస్ ఉంటుంది. కస్టమర్లు అందరూ కూడా దీనికి దీని మన దేశ ఆ, మన ప్రభుత్వ సంస్థ యొక్క ప్రాధాన్యత గుర్తించి అందరూ కూడా BSNL కు port చేసుకోవాలని, BSNL సర్వీసెస్ ను వినియోగించుకోవాలని
కోరుకుంటున్నాము మేమంతా. అట్లాగే మాకు గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఫైవ్ జీ, సిక్స్ జీ ఎన్నో టవర్స్, దేశవ్యాప్తంగా పదివేల టవర్స్ ఏర్పాటు చేస్తుంది. ఫైవ్ జీ, సిక్స్ జీ కూడా ఇస్తుంది. వీటన్నిటిని ప్లాన్స్ ఎంతో తగ్గినాయి. రకరకాల ఆ, అన్ని రకాల కస్టమర్స్ కు అన్ని విధ ఏ ప్లాన్ అంటే ఆ plan, voice plan, data plan, everything ఉన్నాయి మన దగ్గర. ఈ ఈ అవకాశాన్ని కస్టమర్స్ అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
Long live B S N L! Long live B S N L! Long live B S N L! हमारा भारत!